తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు అంజయ్ యాదవ్ జైపాల్ యాదవ్ మీడియా సమావేశంలో నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే అంజయ్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హైంలో పాలమూరు జిల్లాకు కరవుల జిల్లా వలసలగా జిల్లాగా పేరు వచ్చింది కేసీఆర్ హైంలో పాలమూరుకు ఓ ప్రత్యేక గుర్తింపు వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి హయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కేవలం తొమ్మిది కోట్లు కేటాయించారు కేసీఆర్ హైబ్రో తొంభై శాతం పనులు పూర్తయ్యాయి రేవంత్ రెడ్డి తన తండ్రి చనిపోతే స్నానం చేయడానికి కరెంటు లేక నీళ్లకు ఇబ్బంది అయింది అని స్వయంగా చెప్పారు కేసీఆర్ హైంలో కరెంటు నీళ్ల సమస్య పోయిందని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించి రేవంత్ తన చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు పాలమూరు జిల్లా జరిగిన మామనా జిల్లా జరిగిన గౌరవం ఏంటంటే దాని పేరు ఉలసల జిల్లా కరువు జిల్లా ఉన్న ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టు అనే పేరు గవి మిగిలిచినాం కాబట్టి అంత ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ వలసల జిల్లా ఎట్లయింది వేరే మన ఇప్పుడు మన ఇప్పుడు చెల్లు బాగా చేసుకోం కానీ నీటిపారుదల కొన్ని ప్రాజెక్టులు నీళ్ళు ఇచ్చుకొని కానీ చేసిన తర్వాతనే మన జిల్లాకు వేరే జిల్లాల నుంచి వచ్చి పనులు చేస్తున్నారు అది మీకు కనవర్తలేదా ఒకసారి ఆలోచించాలి సరే మీరు ఇప్పుడు వచ్చారు మీరు ఏ ప్రాజెక్టుల ఏ ప్రాజెక్టుల తర్వాత ద్వారా ఎన్ని నీళ్ళు ఇచ్చు మేమే ఏం ఏ ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు వెళ్ళి గజ్ చెప్పాలి మీరు చెప్పదలుచుకుంటే కానీ వేరు చేసింది ఏంటి అదేవిధంగా అప్పుడు ఉద్యమం చేసేటప్పుడు పాలమూరు ఎత్తిపోతల పొద్దుల పథకం అని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమ టైంలో భయపడి ఒక సర్వే కొరకు తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేసినప్పుడు జీవో వచ్చి అంత తప్పి ఏం చేయలేదు కేసీఆర్ వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పొద్దల పథకం అని చేపట్టి ఆరు రిజర్వాళ్ళు ఆరు రిజర్వేర్లు ఐదు రిజర్వాలు అంటే ఉదండపూర్ వరకు కంప్లీట్ అయినాయి దాని ద్వారా ఐదు వేల కోట్లకు పైన కూడా మంజులు చేసాడు కాలువ దేవుడు అయిపోయినా కొత్త కాలువలు కూడా చేసినాయి అవి చేసే చాలా ప్రాంతాలకు కూడా ఒక సెల్లీలు పడతాయి లక్షల ఎకరాలు ట్రాజ్ చేయడు పాలమూరు ఆ ఐదు రిజర్వాదానపూర్ కూడా కంప్లీట్ అయిపోయినాయి ఆరోది లక్ష్మీదేవిపల్లె లక్ష్మీదేవిపల్లె అనే మాట అంతకుముందు ఎవరు తెలియదు మా చార్దా నియోజకవర్గ ఒకరు లక్ష్మీదేవిపల్లె అది తెలంగాణ ప్రాంతంలో ఎత్తైన ప్రదేశం ఆ ముఖ్యమంత్రి గారు గౌరవ కేసీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్ష్దేవపల్లె దగ్గర ప్రాజెక్ట్ రిజర్వార్ కట్టి తెలంగాణ రంగార జిల్లా కానీ అంతటా సస్యశ్యామలో గ్రాడు ద్వారాలు ఇల్లు వస్తాయి కాబట్టి ఆ జే ఆలోచన ఆలోచన చేసి ఆయనే రిజర్వ్ కట్టాలని ఆలోచించి రిజర్వాయర్ కట్టాలని ఆలోచించు పోనేసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న బట్టి విక్రమార్కు వీళ్ళంతా అక్కడ పాదయాత్ర చేశాం అంటే ఇరువరకు లక్ష్దేపల్లె లక్ష్మదేవల్లెన్ పుట్టి కట్టిస్తున్నాడు ఇరువరకు కొత్త అడ్డాడు మనీ వెళ్ళాను మీరు అర్థం చేసుకున్న ఆడికేళ్ళు ఒక రివర్ వస్తలేదు నది వస్తలేదు ఆడ అడ్డం ఆది కృష్ణానది నుంచి తీసుకురావాలి నీళ్ళు ఆరు రిజర్వేయాలి ఐదు కంప్లీట్ అయినాయి ఉదాహరణపూర్ వరకు అయినాయి తర్వాత రూపాయల వరకు అయితే లక్ష్మీదీపాయలు అయితే తట్టారు కానీ మీరు పిడకడమని వేయండి చేయండి మీరు మంచిదే కాజేసి చూపించాలి ఆ చేయకుండా వద్దా మాట్లాడుతూ మాట్లాడతారు ఇదే ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం ఉన్నప్పుడు కాంగ్రెస్ ఒక ఆయన మన బంధువులు చచ్చిపోతే స్నానం చేయక కరెంట్ లేక నీళ్లు తల్లుకున్న గటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడు ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి మీ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ మనం తెలుసుకో ఎన్ని బోర్లు కాలిపోతాయి లో వెల్టీజ్ నుంచి ఎన్ని బోర్లు ఆలిపోయినాయి ఆ మెకానిక్ చెప్తే ఎంత ఎన్ని బోర్లు ఎంత ఒక వాళ్ళు మోటార్లు గతారుగా వాళ్ళు చెప్తారు వాళ్ళ విషయం ఉన్న పరిస్థితులు కాబట్టి నిజంగా మా అమరావతి జిల్లా వాసి మంచిగా విషయం చేయి పనులు చేయి పనులు చేసి అభివృద్ధి చేయి కానీ ముఖ్యమంత్రిగా ఆలోచించు కానీ పోయినోళ్ళు తిట్టుకమే పనిగా కాకుండా పనులు చేసి చూపించాలని మీ అందరితో ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను